Hi viewers, welcome to my channel. DSC SGT మరియు school assistant physical science prepare అయ్యే వారి కోసం 9వ తరగతి పిఎస్లోని 8వ పాఠాంశం గురుత్వాకర్షణ గ్రావిటేషన్ అనే పాఠాంశం నుంచి dsc మరియు ఇతర పోటీ పరీక్షల్లో అడిగే అవకాశం ఉన్న అతి ముఖ్యమైన 20 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పెట్టే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, సమవృత్తాకార చలనంలో వస్తువు విషయంలో సరైనది లేదా సరైనవి? ఒకటిది, ఫలిత బలం వస్తువు వేగ దిశను మాత్రమే మారుస్తుంది. రెండో అంశము, ఫలిత బలం ఎల్లప్పుడూ కేంద్రం వైపు ఉంటుంది. మూడో అంశము, ఫలిత బలమును అభికేంద్ర బలము అంటారు. ఈ పై మూడిని గమనించి కరెక్ట్ ఆన్సర్ని ఎంపిక చేయాలి. ఆప్షన్ ఏ వచ్చేసి 1 2, బి 2 3, సి 1 3, డి 1 2 3. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. The correct answer option D is the right answer. 1 2 3 అంశాలు కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఇచ్చిన భావనకు కారణం సరైనదో కాదో గుర్తించాలి. భావన 10 కేజీల వస్తు భారము 98 న్యూటన్లు, కారణము భారం W = mg. దీనికి సంబంధించిన ఆప్షన్లు కింది విధంగా ఉన్నాయి. ఆప్షన్ ఏ, భావన ఏ కారణం ఆర్ రెండు సత్యము మరియు ఆర్ ఏను బలపరుస్తుంది. ఆప్షన్ బి, భావన ఏ కారణం ఆర్ రెండు సత్యము మరియు ఆర్ ఏను బలపరచదు. సి, భావన ఏ సత్యము కారణం ఆర్ అసత్యం. డి, భావన ఏ అసత్యం కారణం ఆర్ సత్యం. దీని కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, భావన ఏ కారణం ఆర్ రెండు సత్యం మరియు ఆర్ ఏను బలపరుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం విలువ. Option A 6.67 into 10⁻¹¹ newton metre power -2 kg square. Option B 6.67 into 10⁻¹¹ newton metre square kg power -2. C 6.67 into 10⁻¹⁹ newton metre square kg power -2. D 6.67 into 10⁻¹¹ newton metre power -2 kg square.
The correct answer B 6.67 into 10 power -11 newton meter square kg power -2. Next question, నీ తరగతిలో ఒకేసారి ఒక రాయిని ఆకును ఒకే ఎత్తు నుండి పడివేసినప్పుడు నీ పరిశీలన. ఆప్షన్ ఏ రెండు ఒకే కాలంలో భూమిని చేరుతాయి. బి గాలిలో ఘర్షణ వల్ల రాయి భూమిని త్వరగా చేరుతుంది. సి ఆకు త్వరగా భూమిని చేరుతుంది. డి రెండు భూమిని చేరవు. The correct answer option B గాలిలో ఘర్షణ వల్ల రాయి భూమిని త్వరగా చేరుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సమవృత్తాకార చలనంలో త్వరణ దిశ. ఆప్షన్ ఏ స్పర్శరేఖ వెంబడి, బి కేంద్రం వైపు, సి కేంద్రం వెలుపల, డి దిశ ఉండదు. The correct answer B కేంద్రం వైపు. నెక్స్ట్ క్వశ్చన్, భూ ఉపరితలం నుండి దూరంగా వెళ్ళకొలది గురుత్వ త్వరణం విలువ. ఆప్షన్ ఏ తగ్గుతుంది, బి పెరుగుతుంది, సి మారదు, డి శూన్యం. The correct answer option A తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భావన కారణం ఇవ్వడం జరిగింది. భావన వచ్చేసి ఒక వస్తువు భారం చంద్రునిపై భూమి కంటే తక్కువగా ఉంటుంది. కారణం భూమి చంద్రుని కంటే బరువైనది. ఆప్షన్లు ఆప్షన్ ఏ ఏ మరియు ఆర్ రెండు సరైనవి మరియు ఆర్ ఏకు సరైన వివరణ. బి ఏ మరియు ఆర్ రెండు సరైనవి మరియు ఆర్ ఏకు సరైన వివరణ కాదు. సి ఏ సరైనది కానీ ఆర్ సరైనది కాదు. డి ఏ సరైనది కాదు, ఆర్ సరైనది. The correct answer option B A మరియు ఆర్ రెండు సరైనవి మరియు ఆర్ ఏకు సరైన వివరణ కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అర్థవంతమైన ప్రయోగం కొరకు కింది ఐచ్ఛికాల సరైన క్రమము. పి ఒక బిందువు నుండి ఒక వస్తువును వేలాడదీసి క్షితిజ లంబాన్ని గీయండి. క్యూ రెండు రేఖల ఖండన బిందువు గురుత్వ కేంద్రం అవుతుంది. ఆర్ స్టీలు ప్లేటుతో తయారు చేసిన భారతదేశ పటాన్ని తీసుకోండి. ఎస్ మరొక బిందువు నుండి వస్తువును వేలాడదీసి క్షితిజ లంబరేఖను గీయండి. ఈ నాలుగు అంశాలని సరైన క్రమంలో అమర్చాలి. Option A PQRS, B RS PQ, C RPSQ, D QRPS.
The correct answer option C R comma P comma S comma Q. Next question, ఒక వస్తువుపై భూమి ఆకర్షణ బలం మాత్రమే పనిచేస్తూ ఉంటే ఆ వస్తువు తొలి వేగం ఎంత? Option A 9.8 metre per second, B 8.9 metre per second, C 0 metre per second, D 10 మీటర్లు per second. The correct answer C 0 metre per second. Next question, గురుత్వ త్వరణం ఏ దిశలో పనిచేస్తుంది? ఆప్షన్ ఏ ఎల్లప్పుడూ కిందికి, బి ఎల్లప్పుడూ పైకి, సి కొన్ని సందర్భాల్లో కిందికి కొన్ని సందర్భాల్లో పైకి, డి వస్తువు కదిలే దిశలో. ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option A ఎల్లప్పుడూ కిందికి. నెక్స్ట్ క్వశ్చన్, త్రిభుజాకారపు ఆకృతి గరిమినాభి. ఆప్షన్ ఏ లంబ కేంద్రము, బి గురుత్వ కేంద్రం, సి అంతర్వృత్త కేంద్రం, డి పరివృత్త కేంద్రం. The correct answer D పరివృత్త కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువును నిట్ట నిలువుగా పైకి విసిరిన దాని గురుత్వ బలం పనిచేయి దిశ డాష్ వైపు ఉండును. ఆప్షన్ ఏ వస్తువు చలన దిశ, బి చలన దిశకు వ్యతిరేక దిశ, సి స్థిరముగా, డి వస్తువు పైకి వెళ్ళేటప్పుడు పెరుగును. The correct answer B చలన దిశకు వ్యతిరేక దిశ. నెక్స్ట్ క్వశ్చన్, కొంత ఎత్తు నుండి పడుతున్న బంతిని ఆప్షన్ ఏ భూమి మాత్రమే ఆకర్షించును, బి బంతి మాత్రమే ఆకర్షించును, సి రెండును ఒకదానికొకటి ఆకర్షించుకొనును, డి ఒకదానికొకటి వికర్షించుకొనును. The correct answer C రెండును ఒకదానికొకటి వికర్షించుకొనును. నెక్స్ట్ క్వశ్చన్, న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ నియమం పనిచేయ సందర్భం. ఆప్షన్ ఏ సౌర వ్యవస్థలో మాత్రమే, బి భూమిపై వస్తువుల మధ్య, సి గ్రహాలందు మాత్రమే, డి విశ్వమంతయు. The correct answer D విశ్వమంతా. Next question, small G మరియు క్యాపిటల్ జీల మధ్య సంబంధము. Option A GR square by M, B G by MR square, C small g is equal to capital GMR square, D small g is equal to GM by R square. The correct answer D small g is equal to GM by capital R square. Next question, భూమికి దగ్గరగా గురుత్వ త్వరణం విలువ. ఆప్షన్ ఏ 8.9 మీటర్ పర్ సెకండ్ లేదా MS power -2, B 9.8 metre second power -2.
C 8.9 centimetre second power -2, D 9.8 centimetre second power -2. The correct answer D 9.8 centimetre second power -2. Next question, శూన్యమునందు స్వేచ్ఛాపతన వస్తువులన్నీ డాష్ను కలిగి ఉంటాయి. ఆప్షన్ ఏ ఒకే వేగాన్ని, బి ఒకే వడిని, సి ఒకే త్వరణాన్ని, డి ఒకే బలాన్ని. The correct answer C ఒకే త్వరణాన్ని.
నెక్స్ట్ క్వశ్చన్, అభికేంద్ర త్వరణం అనగా? ఆప్షన్ ఏ వస్తువు వేగ దిశలో మాత్రమే నిరంతరం మార్పు తీసుకుని వచ్చే త్వరణం, బి భూమి ఆకర్షణ వల్ల కలిగే త్వరణం, సి వస్తువు మొత్తం భారం ఏ బిందువు గుండా పనిచేస్తుందో ఆ బిందువు, డి వస్తువుపై పనిచేసే భూమి ఆకర్షణ బలం. The correct answer option A వస్తువు వేగ దిశలో మాత్రమే నిరంతరం మార్పు తీసుకుని వచ్చే త్వరణం.
నెక్స్ట్ క్వశ్చన్, 10 కేజీల ద్రవ్యరాశి గల వస్తు భారము. ఏ 98 న్యూటన్లు, బి 89 న్యూటన్లు, సి 9.8 న్యూటన్లు, డి 8.9 న్యూటన్లు. The correct answer A 98 న్యూటన్లు.
నెక్స్ట్ క్వశ్చన్, వస్తు భారమును వ్యక్తపరచని ప్రమాణాలు. ఆప్షన్ ఏ కేజీ భారము, బి న్యూటన్లు, సి గ్రామ్ భారము, D KG. The correct answer D KG.
Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.